Audio Jungle.
31వ తేదీ 12 నెల 2024వ తేదీన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాక సందర్భంగా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ పర్యవేక్షణలో పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు ఐపీఎస్ ఆధ్వర్యంలో వివిఐపి కాన్వాయ్ ట్రయల్ రన్ నిర్వహించిన పల్నాడు జిల్లా పోలీసులు. తదనంతరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ఏర్పాటు చేసిన బందోబస్తు పోలీసు అధికారులు మరియు సిబ్బందికి యలమంద గ్రామ కోదండ రామాలయం ప్రక్కన కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో బ్రీఫింగ్ నిర్వహించిన ఐజీ మరియు ఎస్పీ. ఈ సందర్భంగా ఐజీ మరియు ఎస్పీ మాట్లాడుతూ, ప్రజావేదిక పేదల సేవలో సభకు హాజరయ్యే ప్రజలకు అనుగుణంగా పోలీసు అధికారులు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వీరిలో మూడు అడిషనల్ ఎస్పీలు, ఏడు మంది డిఎస్పీలు, 30 మంది సిఐలు, 99 మంది ఎస్ఐలు మరియు 177 మంది ఏఎస్ఐ హెచ్సిలు, 320 మంది పీసీలు, 44 మంది ఉమెన్ పీసీలు, 23 మంది ఉమెన్ హోంగార్డ్, 281 మంది హోంగార్డులు, ఏఆర్ మరియు స్పెషల్ ఫోర్స్ సుమారు 136 మంది ఉన్నారు. అందరూ కలిపి సుమారు 1120 మంది పోలీసులతో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, కావున పోలీసు అధికారులు మరియు సిబ్బంది సమిష్టిగా విధులు నిర్వర్తించాలి.